అందరికీ నమస్కారం. ఈరోజు వృశ్చిక రాశి గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ 2 రోజుల్లో ఏం జరగబోతుంది, ఎలా ఉంటుంది, జూలై నెలలో మీ జాతకం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వృశ్చిక రాశి వారు రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులని వృశ్చిక రాశిగా పరిగణిస్తారు. ఈ రాశి వారికి జూలై నెలలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఈ 2 రోజుల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. అలాగే వృశ్చిక రాశి వ్యక్తిత్వం, వారి గుణగణాలు ఎలా ఉందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి 8వ ఇంట్లో గ్రహ సంచారం వల్ల కొన్ని చికాకులు కనిపిస్తాయి. ఆరోగ్యం కొంత బాగుండదు. ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉంటాయి. అవసరానికి మాత్రమే ధనం చేతికందుతుంది. ప్రయాణాలలో ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి వీరు ఈ జూలై నెలలో కొంతవరకు ప్రయాణాలు తగ్గించుకోవాలి. అలాగే తప్పనిసరిగా ప్రయాణం చేసేవారైతే ఎర్ర సింధూరం పెట్టుకొని వెళ్ళండి. సంతానం వల్ల కొన్ని నష్టాలు, కష్టాలు వస్తాయి. వీరి స్వభావం ఎలా ఉంటుందంటే వీరు ఎక్కువగా మాట్లాడరు. వీరికి నచ్చితేనే మాట్లాడుతారు. కళ్ళతో ఎక్కువ మాట్లాడుతారు. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారు సక్సెస్ అయిన తర్వాతనే సమాధానం ఇస్తారు. వీరికి మొండితనం చాలా ఎక్కువ. మీ జీవిత భాగస్వామితో వాదనలు పెరగకుండా చూసుకోండి. అనుకోని దుస్సంఘటనలు జరుగుతాయి, కానీ వాటి నుండి బయటపడతారు. మీ భార్య సంబంధిత బంధువులు మిమ్మల్ని కొంత మోసం చేయవచ్చు. ఆ ఆలోచనలు వస్తాయి. కాబట్టి ఎవరిని నమ్మకండి, నమ్మినట్టు నటించండి. మీరు ఈ మధ్య ఎవరిని నమ్మినా మిమ్మల్ని మోసం చేస్తారు. పూర్తిగా నమ్మకండి. జూలై నెలలో 1, 2 తారీఖున మీకు పరీక్షా సమయం కాబట్టి గట్టిగా నిలుచోండి. మీకు చాలా నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆర్థికంగా కానీ ఆరోగ్యంగా పరంగా కానీ మీరు ధైర్యంగా ఉండండి. ఇక ఈ నెలలో చిరాకులు ఉంటాయి. ఈ రాశివారు గర్భిణీలుగా ఉన్నవారికి పుత్ర సంతానం ఖచ్చితంగా కలుగుతుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే మీకు ఈ నెలలో చిరాకు ఎక్కువగా ఉంటుంది. దానితో పాటు చెవి నొప్పి కూడా ఉంటుంది. విదేశీ ప్రయాణాలు మానుకోండి. ఈ నెలలో ఆకస్మిక ధనం వస్తుంది. ఈ 2 రోజుల్లో ఆకస్మిక ధనం వస్తుంది, కానీ అది 20% మాత్రమే వస్తుంది.
ఇక ఈ రాశి వారికి మధ్య వ్యక్తులు ఎక్కువగా లాభం పొందుతారు. వీరిని చాలా మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. బట్టి మిమ్మల్ని మీరే నమ్ముకోండి, ఎవరిని నమ్మకండి. వృశ్చిక రాశి వారి అధిపతి అంగారకుడు, అంటే కుజ భగవానుడు. ఈ కుజుని ప్రభావం వల్ల మీలో అంతులేని శక్తి, ధైర్యం, పట్టుదల ఉంటుంది. లక్షణరీత్యా వృశ్చిక రాశి స్థిర రాశి, అంటే మీ నిర్ణయాలు, మీ ఆలోచనలు అంతులేకుండా ఉంటాయి. ఈ రాశి వారికి మీకేది ఉత్తమమైనదో మీకు మాత్రమే తెలుసు కనుక దృఢంగా, ధైర్యంగా ఉండండి. త్వరగా నిర్ణయాలు తీసుకోండి. ఫలితాలు ఏవైనా వాటిని అంగీకరించడానికి సిద్ధంగా ఉండండి. మీ అంచనాల మేరకు ఉండడంలో విఫలమై మిమ్మల్ని నిరాశకు గురి చేస్తారు. వీరికి మంగళవారం, గురువారం, ఆదివారం అనుకూల రోజులుగా ఉంటాయి. అలాగే నారింజ కలర్ అదృష్టాన్ని పెంచుతుంది. ఈ జూలై నెలలో 1, 2వ తారీఖున అనేక మార్పులు జరగబోతున్నాయి. ముఖ్యంగా శనిదేవుని ప్రభావంతో మీరు అనేక సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే గురుడి ప్రత్యేక ఆశీస్సులతో మీరు సానుకూల ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో మీరు అన్నింటికీ సిద్ధంగా ఉండాలి. రాహు కేతువు వనరుగా 6, 12 స్థానాల్లో సంచారం చేయడం వల్ల కొన్ని ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. మరోవైపు శనిదేవుని ప్రభావం మీకు కెరీర్ పరంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఈ సమయంలో మీరు చేసే పనుల్లో అనేక సవాళ్లు ఎదురవుతాయి. అయితే మీరు నిరంతరం ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీరు కెరీర్ పరంగా పురోగతి సాధిస్తారు. మీ ఆర్థిక స్థితి బలోపేతం చేసేందుకు మీ జీవిత భాగస్వామి, సోదరుల మద్దతు పొందుతారు. రాహువు కేతువుల సంచారం వేళ కొన్ని కొత్త ఆదాయ వనరులు కూడా పొందుతారు. గురుడు 8వ స్థానం సంచారం చేయడం ద్వారా ఈ సమయంలో విదేశాల ప్రయాణాలు మానుకోండి. ఈ రాశి వారికి ఈ నెల మొదటి వారంలో ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు రానున్నాయి. శని ఈ రాశి నుండి 8వ స్థానం ప్రవేశించినప్పుడు ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందులు ఉంటుంది. అంతేకాదు మీకు ఒత్తిడి పెరుగుతుంది, చిరాకు పెరుగుతుంది. ఈ కాలంలో మీరు శారీరక, మానసిక ఆరోగ్యం రెండింటిపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీకు చిరాకు తగ్గాలనుకుంటే, ప్రశాంతంగా ఉండాలనుకునేవారు ఈ నెలలో ఆదివారమైనా మంగళవారమైనా 2 కిలోల బియ్యము, నెయ్యి, బెల్లం బ్రాహ్మణుడికి దానం చేయండి. దానివల్ల కొంత చిరాకు తగ్గి ప్రశాంతంగా ఉంటారు. అలాగే శనివారం రోజున పచ్చిపాలల్లో బెల్లం, పచ్చకర్పూరం వేసి ఈ వెంకటేశ్వర స్వామి వారికి నైవేద్యంగా పెట్టి అది మీరే తీసుకోండి. ఎక్కడైనా ప్రయాణించాలనుకుంటే వారు బుధవారం రోజున బయలుదేరండి. అలా చేయడం వల్ల మీకు ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడతారు, చిరాకు తగ్గుతుంది. అలాగే పెళ్లి ప్రయత్నాలు కూడా మీకు సక్సెస్ అవుతాయి. పట్టు విడుపులు ఉంచుకోండి ఈ రాశివారు.